rajahmundry AVA రోడ్లో మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేశారు.
వినాయక చవితి పండుగను పురస్కరించుకుని smartyoga అసోసియేషన్ AVA రోడ్లో యోగా గురువు bikkina siva ఆధ్వర్యంలో పూజా సామగ్రి పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనమండలి సభ్యులు ఎమ్మెల్సీ వీర్రాజు, ప్రముఖ వైద్యులు డాక్టర్ రెడ్డి ప్రసాద్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ పండుగల ద్వారా సమాజంలో ఐక్యత, ఆధ్యాత్మికత భావనలు పెంపొందుతాయని అన్నారు. డాక్టర్ రెడ్డి ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వినాయక చవితి వేడుకను పర్యావరణ హితంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
ఈవేళ దేశంలో ఈ ఆర్గానిక్ వ్యవసాయం గురించి కానీ, యోగా ప్రధానంగా వీటిని అన్నింటినీ తట్టుకునిచ్చేటువంటి శక్తిని రెండు సమ్మిళితం చేస్తూ వారు మనందరికి కూడా యోగా నేర్పిస్తున్నారు. దాంతోపాటు వారు ఈ ఆర్గానిక్ యొక్క పదార్థాలను కూడా పండించాలి. యోగా అనేది మనకి ఋషులు ప్రవచించినటువంటి విద్య. భారతదేశం ప్రపంచ దేశాలనే అగ్రగామి దేశంగా, ప్రపంచ దేశాన్ని ఎప్పుడైనా శాసించే దేశంగా తయారవుతుంది అనడానికి ప్రధానమైనటువంటి కారణం యోగా ఇంటర్నేషనల్ గా ఆమోదించడం. ప్రపంచ దేశాలన్నీ కూడా యోగాని ఆమోదించాయి. ఈ యోగాని ఆమోదిస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎవరిచ్చారు? మన ఋషులు ఇచ్చారు. మన భారతదేశ సంప్రదాయం ప్రపంచానికి ఇచ్చింది. సర్వే జన సుఖినో భవంతు. ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉండాలి, అందరూ కూడా క్షేమంగా ఉండాలి.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.